ఎవరైనా సరే అమ్మాయిని బాధ పెడితే ఆ పాపం ఊరికే పోదు అంటూ ఉంటారు. అది నా లైఫ్లో నిజమైంది అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసిన అక్కినేని Naga Chaitanya. అయితే samantha Naga Chaitanya కలిసి ఉన్నప్పుడు వీరు samantha ఎంతగానో ఈ ఫ్యామిలీలో కలిసిపోయారు. ఇక Naga Chaitanyani విడిచి ఉండలేనంతగా samantha చైతుని లవ్ చేశారు. చైతు కూడా ఫస్ట్లో అలాగే ఉండేది. కానీ వస్తూ ఉండడంతో రోజులు మారుతున్న కొద్దీ చైతన్యకి samantha మీద లవ్ అనేది తగ్గిపోతూ వస్తూ ఉంది. ఇక శోభితను దృష్టిలో పెట్టుకొని samanthaను దూరం పెట్టాడు Naga Chaitanya అని టాక్ అయితే చాలా వినిపిస్తూ వచ్చేసింది. వీరిద్దరి ఫొటోస్, వీడియోస్ కూడా అలాగే హల్చల్ చేస్తూ వచ్చాయి. వీరిద్దరి టాపిక్ అంతా హల్చల్ చేశాక వీరిద్దరికి డైవర్స్ అయ్యాయి. వీరిద్దరికి డైవర్స్ అయిన తర్వాత వీరిద్దరు ఎంచక్క ఎంగేజ్మెంట్ చేసుకొని మ్యారేజ్ అయితే చేసుకోవడం జరిగింది. మరి ఇద్దరిట్లలో ఎవరి మిస్టేక్ అని తెలియదు, కానీ ఎవరి మిస్టేక్ ఉన్నా సరే ఇక మేమిద్దరము సర్దుకుపోవాల్సింది. ఇక samantha చెప్పిన మాట నేను, నేను చెప్పిన మాట samantha విని ఉండాల్సింది. samanthaను నేను ఉండమని, నా దగ్గర ఉండమని ఎంతగానో అడిగాను. ఇక శామ్ ఏం ఒప్పుకోలేదు. ఏం చేస్తాం, ఇక మా ఇద్దరికి కుదరక అలా జరిగిపోయింది. కానీ ఎప్పుడైతే మాకు గొడవలు అయితే వచ్చాయో అప్పుడే మేమిద్దరము సర్దుకుపోవాల్సి ఉండేది. ఇక నేను కూడా కొంచెం శామ్ విషయంలో తగ్గి ఆలోచించాల్సి ఉండేది. ఇంతవరకు వచ్చేది కాదు. మేము.